ఏమైందమ్మా?
పచ్చిగా ఉంది కదా,
వస్తలేదా?
వస్తుంది.
పోతుందా ఏంది?
ఏం పోతలేదు కానీ ఇది ఇంట్లోకి దింపాలి, ఇది ఇంట్లోకి దింపాలి, అట్లా దింపాలి.
ఆహా. నువ్వు వేసావా వర్ణిక?
నాకు ఏడికి రాదు.
అయిపో వర్ణిక కొంచెం.
అక్క ముగ్గేసు నేర్పివాని.
అబ్బో, ముఖేష్ నేర్పి అక్కని అడుగుతావా? వైశక్కని అడుగుతావా? నేర్చుకో, మంచిగా నేర్చుకో వర్ణిక, సరేనా?
నువ్వు కింద నేర్చు. అటు వెళ్తుంది, అటు వెళ్తుంది,
ఎటు ఎటు పోతుంది? అటు వెళ్తుందా?
మీదికి వెళ్ళి కిందికి పోతుంది.
అయ్యో బాబాయ్ ఎట్లా కూర్చున్నా? ఏ బాబాయ్, నేను ఎట్లా కూర్చున్నా చూడు.
కాదే, రథం అనేది ఎట్లుంటుంది? అటుకే ఎట్లుంటుంది?
అట్లా ఉండదు, ఇట్లకెళ్ళి ఇటే పోతుంది.
నన్ను
ఇటుకే అటు పోతుందా?
ఇష్టం ఎట్లా నన్ను వేసుకోవచ్చు.
బాబాయ్, ఓ బాబాయ్,
చెప్పు.
నేను ఎట్లా కూర్చున్నా చూడు.
మస్తు వచ్చినావు, వెరీ గుడ్ గర్ల్.
డాడీ వాళ్ళు ఇట్లానే కూర్చుంటారు కదా, అందుకనే నేను కూడా ఇట్లానే కూర్చున్నా.
కూర్చో.
అబ్బో,
తమ్ముడు అట్లనే కూర్చుంది రాత్రి. ఎంత మంచిగా కూర్చున్నా అనుకున్నా తమ్ముడు.
మంచిగా కూర్చుంది. నేనైతే వాడుకున్నా.
ఎవరు నువ్వు? నువ్వు అనుకున్నావు మరి, నువ్వు లేస్తావా? ఎందుకు లేస్తావు నువ్వు?
తమ్ముడు కట్టెలన్నీ అందించిండ్రా వర్ణిక.
తెలుసా, కట్టలు అందించిన మంచిగా.
ఆనొచ్చింది రాత్రి చూసినాను.
వాడిచ్చిందా?
ఆవు మరి, నీకు తెలియదా? లేచిండు, ఉరుకు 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 ఉరుకు.
పైసలు పట్టుకుంటావా? దాంట్లో దాంట్లో అయ్యారా?
వెయ్యాలి వెయ్యాలి.
అలా అలా కలర్ వేయరు వారు నీకు, అంతే ఇక అవి. వద్దు వద్దు, కలర్ వేసావు చూడు, వద్దు వద్దు, నువ్వు అసలే వద్దు చూడ, వద్దు. So hi friends, welcome to Varnika vlogs. అందరు బాగున్నారు మీద చాలా బాగున్నాం. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో సంక్రాంతి స్పెషల్గా మా ఇంటికాడనైతే మా ఆయన మటన్ తెచ్చిండు పొద్దుగాలని కామా.
మటన్. తలకాయ తలకాయ.
మటన్ ఇంకా తలకాయ రెండు తెచ్చిండు. పొద్దు పొద్దుగాల ముగ్గులు అయితే మన వాళ్ళు అయితే వేసి ముగ్గులు ఇట్లా వేసారు. అమ్మ ఇట్లా ముగ్గులు వేసారు, రథం ముగ్గు వేసారు అనమాట మన వాళ్ళు. అది అయిపోయిన తర్వాత ఈ పని స్టార్ట్ చేసారు, ఇక వంట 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 స్టార్ట్ చేసారు అనమాట. నైటు ఒకటైంది అటు ఇటు, పన్నెండు నలభై ఎంత అయింది కమ్మా.
ఒక
ఈ పనులు ఇవన్నీ చేసే వరకు, మురుకులు చేసే వరకు ఆ టైం అయింది. ఇప్పుడు ఇంట్లో ఏం పెట్టినామమ్మా?
తలకాయ కూర ఇలా ఉడకాలి కదా.
ఒక్క నిమిషం, విజిల్ వస్తుంది. ఇది తలకాయ కూర ఇది. మటన్ ఏమో ఆడ బయట పొయ్యి మీద అనమాట.
బయట ఉడకాలి.
ఈడనేమో తలకాయ కూర, తలకాయ తెచ్చిండు, తర్వాత మటన్ ఆ కర్రీ రెండు.
రెండు తెచ్చిండు. ఎప్పుడైనా తెస్తాడు నాయన.
అవునవును. మనకి ఈ పండుగ వస్తే మనం యాట ఖచ్చితంగా అమ్మ, మనం ఒక ముగ్గురు నలుగురు కలిసి యాట ఖచ్చితంగా తీసుకొస్తారు.
నలుగురు.
నలుగురు కలిసి యాట తీసుకొస్తారు మన ఆయన ఇట్లా కథం. ఆ యాట ఫస్ట్, ఆ తర్వాత మంచిగా చేసుకుంటారు అనమాట.
మరి అట్లా ఇక ఎంతదన్నది అలాగనే, కానీ ఈ ఆటలు అయితే పొద్దుమూడికి వస్తుంది.
అవును
ఎంత పని ఉండనైతే అదైతే ఊరుకోదు.
అవునవును. అమ్మ ఇప్పుడు నైట్ మనం చేసిన ఓన్లీ మురుకులు చేసినాక ఇంకా
చేస్తా ఇప్పుడు అవి కూడా.
ఇక్కడ వదిన పూరి పూరీలు ఇట్లా చేసింది కదా.
పూరీలు చేసింది. ఇక ఇప్పుడు మళ్ళీ మిర్చీలు ఇంకా బజ్జీలు చేయాలి.
అవి చేయాలి కదా.
ఇంకా చేయలే, బుడ్డను వండబెడుతుంది కదా.
అవునవును. నైట్ చేసిన ఈడే పెట్టినావా? సో ఫ్రెండ్స్ ఇక మేము నైట్ చేసినాము, కష్టపడి చేసినాము.
చూడు
ఇటు వదిన ఏమో ఇక్కడ వదిన చేసింది, ఇక్కడ సైడు ఇంట్లో చేసింది అనమాట.
ఇంట్లో చేసింది.
ఇవి మనం చేసే మురుకులు.
అలా అట్లా ముగ్గు నేర్చుకోమన్నదా?
నేను అప్పుడే చెప్పలేదు, చెప్పలేని మర్చిపోయినా.
ఎడిపోయినావా? వైశాఖ దగ్గర పోయినావా?
అప్పుడే మర్చిపోయినా.
మర్చిపోతుందా అమ్మ?
ఏం చేసినావు మరి ఇప్పుడు? దాపెట్టుకుంటున్నావు అన్న?
ఇలా పెట్టుకుంటున్న పెన్స్ పెన్ పెన్ పెన్సిల్
అమ్మో అన్ని కలర్ పెన్నులు, పెన్సిలు, షార్ప్నరు.
ఇంకా పెన్. అశోక్ బాబాయ్, ఈ పెన్లా అమ్ముతావా?
చెప్పాలి.
ఈ పెన్లా అమ్ముతావా?
పెన్నా అమ్ముతా.
అమ్ముతావా? పెట్టు.
అమ్ముతుంది.
మేము ఆడికి వస్తా.
జల్ జల్ది ఇస్తా.
చెప్పు వర్ణిక.
ఒకటి కలర్ పెన్ ఇవ్వవా?
కలర్ పెన్నా? పైసలు ఇవ్వమ్మా.
పైసలు మళ్ళీ ఇవ్వాలి.
పైసలు
ఇది పెన్
నేను నేను అమ్మినప్పుడు నువ్వు పైసలు ఇచ్చి తీసుకుని వెళ్ళాలి, మళ్ళీ పైసలు తీసుకోవద్దు నేను వర్ణిక.
తీసుకోవాలి.
తీసుకొని పోవాలి మళ్ళీ.
అవును, మళ్ళీ తీసుకోతారు అట్లా దుకాణంలో తీసుకోతారా అట్లా?
అది అది కురుకులలో ఉన్న షాప్లో కూడా పైసలు తీసుకోపోతారు, అందుకనే తీసుకోబోతున్నా.
మరి నాకు పైసలు ఇవ్వవా? నాకు కథం. ఒక పెన్నుకు రెండు వేలు,
ఏంటంట ఏంటంట
ఒక పెన్ను కొంటే రెండు వేలు ఇచ్చిపోతున్నా. సో ఫ్రెండ్స్, అయితే ఇక మా అమ్మ వర్ణిక కోసం బొమ్మరిల్లు కడుతుంది.
మరి
అవునమ్మ, ఇది చిన్నగా ఉన్నప్పుడు కట్టినామంటే మళ్ళీ ఇప్పుడు కడుతున్నావు ఏంది?
ఇక వర్ణిక గురించి కట్టాలి
ఇప్పుడు ఆమె కట్టమన్నదా?
ఇప్పుడు ఐదేళ్ళు కదా, ఇక మళ్ళీ దినములు అయితే ఇక ఆరేళ్ళు పడతాయి కానీ
అవునా, కానీ బాగుందమ్మా, మంచిగా వచ్చింది.
అందుకే మరి వేస్తున్నా.
ఈ పొయ్యి అమ్మా, పొయ్యి ఇట్లా ఇల్లు, ఇటు కిచెన్ కిచెన్ రెడీ చేసేసింది. ఇక్కడ కిచెన్ రెడీ చేసింది, ఇటు అరుగులు రెడీ చేసింది రెండు.
చెయ్యలే ఆరు
ఇది ఏంటది కడపరా అది? ఈ ఎర్రమన్న ఎక్కడ అసలు?
పుట్టమన్ను పుట్టమన్ను తెచ్చి ఇక నలగొట్టి ఇక మంచిగా విసికి ముద్దలు విసికి చేస్తాను.
పుట్టప పుట్టమానా ఇది?
ఫస్ట్ కదా ఇక
అవునవును. సో వర్ణిక కోసం అమ్మని ఎంత కష్టపడుతుంది అటు ఇటు చేసి.
మరి వాడాలి కాబట్టి మన ఇక వైశాఖ దగ్గర పోయిందట.
వయసు మన
వైశాఖ నాకు కూడా వేసి అంటే ఆమె జర్రంతా తెచ్చుకుందట మట్టి, పుట్టమట్టి.
ఆహాహా. అరే నేను బయటకు పోతుంటే వయసు కనబడ్డది. ఏడు పోయిన వయసు అంటే పుట్టమంది తెస్తా నీకు పోయిందా అన్న అని అన్నది.
ఇక ఆమెకే జరంతా తెచ్చుకుంటుందా కానీ
ఆహా, ఎందుకురా అంటే బొమ్మరిల్లు చేసుకున్నాం అన్నది.
ఇక అందుకే
ఇక సరే అయితే అనుకున్నా. ఇక వర్ణిక అడుగుతాను తెలియదు మనకి.
ఆడికెళ్ళి వచ్చి నాకు కావాలన్నది. ఇక అంటే సరే నాయన దొరుకుని పోయినా
ఏడు తెచ్చినావు మరి?
వదిన లేదా అటు మన ఇంటి ముందరికి
అరే భాగ్యవతిని వాళ్ళ బాయ్ కన్నా
తెచ్చినాం. నాయన నేను ఇద్దరు పోయినాం.
ఇద్దరు పోయిరు ఇక, మంచి పని చేసిర్రు.
వర్ణిక కూడా వచ్చింది. ఇక తట్ట ఎత్తుకొచ్చిన ఇక వండుతుంది ఇక అన్నం.
అలా ఉండాలన్నా ఇప్పుడు? ఏంది పచ్చిగా ఉంటే అది వస్తుందా అమ్మ దాని మీద?
వండాలి. వస్తుంది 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 వస్తుంది.
వస్తుందా? సో ఫ్రెండ్స్, అయితే మనం చక్కెర అన్నం ఫస్ట్ ఏమంటారమ్మా? చక్కెర అన్నం వండుతారు కదా, అయితే చూడాలి చక్కెర అన్నం వండుదాం ఇప్పుడు ఇంట్లో.
చక్కెర అన్నం వండుతుంది.
మీరు ఎప్పుడన్నా కట్టుకోరా ఇట్లా?
మేమా అప్పుడు కట్టుకున్నా, నేను చిన్నగా ఉన్నప్పుడు కట్టిందంటే ఇప్పుడు
మీ అవునా? ఇప్పుడు మళ్ళీ కడుతున్నాను. వాటి గురుగులు తెచ్చినావా అమ్మ?
తెచ్చిన బిడ్డ. ఇక చీకటి అవుతుంది కదా, ఇక ఆమె ఇప్పుడిప్పుడే చెప్పింది కదా, ఇక మళ్ళీ చీకటి అయితే తొలుగు తొలుగు అని గిరాన పోయి తెచ్చింది.
అడగ.
అవి అవి
ఏడు అరగడ ఉన్నాయి అవేనా అవి?
అవి అవి
సో ఫ్రెండ్స్, ఇగో వర్ణిక వర్ణిక గురిగిలు ఇగో one two three four five
ఐదు
right. ఇగో ఇవి అవేగా గురిగీలు వచ్చినాయి.
ఉన్నాయా?
వీటి మూతలు ఉన్నాయమ్మా? మూతలు లేవా?
లేవు, మూతలు ఏడున్నాయి?
ఆడ లేవాటనా?
ఇంట్లో ఉన్నాయి కదా
ఆ చిన్న చిన్న మూతలు ఉన్నాయిగా, అవి పెట్టేసి సరిపోతుంది.
అట్లా
ఇవి ఒకసారి కడగాలి, కడిగి ఇది చేసేయాలి.
కడుగుతా.
సో ఫ్రెండ్స్, మా వర్ణిక సం ఇగో ఆమె పాత్రలు అన్నీ వచ్చేసినాయి, మట్టి కుండలు అన్నీ. ఒకప్పుడు ఇళ్ళకెళ్ళి ఇన్నో వండుకుంటారు అమ్మ అందరూ. మన నాయనమ్మ ఇంకా ఇలాంటి దాని మీదనే వండుకుంటుంది అమ్మ కూర.
వండుకుంటుంది.
అమ్మ సో ఫ్రెండ్స్, మా మా నాయనమ్మ అయితే ఒకటి దాన్ని ఏమంటారు అమ్మ, ఎస్లా అంటారా?
ఎస్లా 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 చిన్నది ఎస్లా
చిన్నది ఉంటుంది ఒకటి. మా నాయనమ్మ ఇంకా ఇప్పటికి ఇట్లా ఇలాంటి వాటినే అలానే వండుకుంటుంది. అంటే అన్నం కాదు, ఓన్లీ కూర వండుతుంది.
కూర చిన్న కాయ అటుకే అటుకుంది
అటి అటికే అంటారు దాన్ని, అది దాంట్లో వండుతుంది అనమాట.
వండుతుంది. ఇప్పటి కూడా ఉంది.
ఇప్పటికి ఇట్లా ఉంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా అమ్మ ఇది చేసేసింది. అదే ఇంట్లో కొంచెం చెప్పు చోను, ఏమైంది? ఆయ్ కాయ్ ఏం తింటున్నావు? చక్కెర తింటున్నావా? వేస్ట్ వేలో తినొద్దు అది. వర్ణిక వండుతున్నావా?
మల్లుడు వండుతాడు ఇప్పుడు, మామ కూడా వండుతారు ఇప్పుడు.
వండుతుంది.
ఇద్దరు వండుతారు ఇప్పటికి.
ఇగో అట్లా కాదమ్మా,
వాటరా?
తీస్తాను తీస్తాను.
తీసుకురాబో.
బియ్యం పెట్టిందా ఇప్పుడు?
పెట్టింది.
Very good.
మేము ఇప్పుడు బియ్యం పెట్టినాము మా కోడల కోసం. మేము
మామ కోడలు ఇద్దరు కలిసి వండుతారు ఇప్పుడు.
మా కోడలికి నేను నేర్పిస్తున్నా ఇప్పుడు. నేను
ట్రైనింగ్ చేయాలి ఇప్పుడు.
ట్రైనింగ్ ఇస్తేనే
నా కోడలికి
చెంచా మంచిగా ఉంది,
కదా.
ట్రైనింగ్ ఇస్తాను నేను.
కుండ తగ్గట్టు ఉంది చెంచే,
దాని తగ్గట్టు కుండ.
కుండ తగ్గట్టు చెంచే సూపర్. అమ్ములు నువ్వు కలుపుద్దా?
ఇది సంక్రా ఇది సంక్రాంతి ఆనవాయితీ. ఇది
ఏ అంతే.
బాబాయ్
ఏంటిది బాబాయ్?
మా కోడలికి మేము నేర్పిస్తాం. మాకు తెలిసిన విషయాలు మా పెద్దలు చెప్పారు, మేము ఇప్పుడు మా కోడలికి నేర్పిస్తాం.
ఆయ్
మేము ఇప్పుడు మీరు ఇట్లా ఇట్లా కలపాలని నేను చెప్తున్నాను మా కోడలికి.
నేర్పియాలి.
సో ఫ్రెండ్స్, ఇక మా వర్ణికనైతే మొత్తం అయితే చక్కెర అన్నం అయితే వండేసింది.
అన్నం వండేది.
వర్ణిక మెత్తగా అయిందంటుంది వర్ణిక.
మెత్తగా అయిందా? ఇప్పుడు మెత్తగా అయింది.
మెత్తగా ఎందుకైందమ్మా మరి?
చెప్పు.
అయింది.
మెత్తగా అయిందా? వాటర్ ఎక్కువ అయ్యా?
చక్కెర వేసినాం కదా.
బాడీ ఎక్కువ అయ్యి.
అది అట్లా అయిందా? అయ్యో.
కుండ పట్టుకో, కుండ కాలేదు బేట, కుండ కాలేదు బావా, జరసేపే మండుతుంది, కాలుతుంది. అగో కుండ కాలుతలే, అన్నం కాలుతుంది కానీ కుండ కాలేదు, అన్నం వేడి ఉంటుంది.
చెప్పు.
ఇది డాడీకి, ఇది డాడీకి.
ఏంటిదమ్మ ఇది? కథ వండింది తీసుకొచ్చి ఇచ్చేస్తుంది కదా, అయిపోయింది, ఆమె పని అయిపోయింది.
డాడీ నేను బొమ్మరిల్లు కట్టుకున్నా, అన్నం వండినా.
చెప్పు.
నానిక వెరీ గుడ్ గర్ల్.
నువ్వు తింటావా సోనా?
సరే చెప్పుడు ఇక.
Thank you beta.